ఓవైపు IPL 2024 season రసవత్తరంగా సాగుతుండగా, మరోవైపు t20 ప్రపంచ కప్ 2024 బరిలో నిలిచే భారత జట్టును ఎంపిక చేయడంపై BCCI focus పెట్టింది. మరో వారం రోజుల్లో భారత t20 ప్రపంచ కప్ జట్టును ప్రకటించే అవకాశం ఉంది. ప్రపంచ కప్ ఎంపిక చేసే జట్టులో 7 స్పెషలిస్ట్ బ్యాటర్లకు అవకాశం ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. Rohit Sharma, Shubman Gill, Virat Kohli, Suryakumar Yadav, Rinku Singh, Yashasvi Jaiswal, Shivam దుబేలను specialist బ్యాటర్లుగా ఎంపిక చేయనుంది. Rohit Sharma, Shubman Gill, యశస్వి జైస్వాల్ ఓపెనర్లుగా పరిగణించనుండగా, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, రింకు సింగ్లను మిడిల్ ఆర్డర్ బ్యాటర్లుగా తీసుకోనున్నారు. శ్రేయస్ అయ్యర్, తిలక్ వర్మలకు మరోసారి నిరాశ ఎదురుకానుంది. వికెట్ కీపర్లుగా రిషబ్ పంత్ తో పాటు సంజు శాంసన్ ఎంపికయ్యే అవకాశాలు ఉన్నాయి. పేస్ ఆల్రౌండర్ గా హార్దిక్ పాండ్యా, స్పెషలిస్ట్ స్పిన్నర్లుగా కుల్దీప్ యాదవ్, యుజ్వేంద్ర చాహల్ను తీసుకునే ఛాన్స్ ఉంది. పేసర్లుగా జస్ప్రీత్ బుమ్రా, మహ్మద్ సిరాజ్లతో పాటు ముఖేష్ కుమార్లను ఎంపిక చేయవచ్చు. అమెరికాతో పాటు వెస్టిండీస్ వేదికగా t20 ప్రపంచ కప్ జరగనుంది. జూన్ 1 నుంచి 18 వరకు గ్రూప్ స్టేజ్ మ్యాచ్లు జరగనున్నాయి. 4 గ్రూపుల్లో టాప్ 2లో నిలిచిన జట్లు సూపర్ 8 కు అర్హత సాధిస్తాయి. జూన్ 19 నుంచి 24 వరకు సూపర్ 8 మ్యాచ్లు జరుగుతాయి. టాప్ 4లో నిలిచిన జట్లు జూన్ 26, 27 తేదీల్లో సెమీఫైనల్ మ్యాచ్లు ఆడతాయి. జూన్ 29న బార్బడోస్ వేదికగా ఫైనల్ మ్యాచ్ జరగనుంది.